కాస్త ఎక్కువగా తిరిగి దేవుని ఆరాధించినప్పుడు వాళ్ళకి అడ్డుగా ఉన్నటువంటి మార్గము సరళం చేయబడింది. దేవునికి స్తోత్రం. ఆనాడు మోషే నాయకత్వంలో ఎర్ర సముద్రము మార్గం లేదనుకున్నప్పుడు వారికి సముద్రమే మార్గం ఇచ్చినట్లుగా, యెరికో కోటగోడలు కుప్పగూలినట్లుగా మనం ప్రభువును స్తుతించడానికి, ఆరాధించుకోవడానికి మన హృదయాన్ని సిద్ధం చేసుకున్నప్పుడు మార్గం లేని చోట కూడా దేవుడు మార్గాన్ని కలుగు చేస్తాడండి. దేవునికి మహిమ కలుగునగాక. కాబట్టి మనం స్తుతించడం మానద్దు, మనం ప్రార్థన చేయటం మానద్దు. మనం ప్రార్థన చేస్తే మనకు తెలియకుండా మన మార్గాలన్నీ కూడా, మనం ప్రార్థన చేయకపోతే మన మార్గాలన్నీ కూడా మూసివేయబడతాయి. అది బాగా సాతాను గారికి తెలుసు. అందుకని నీ ప్రార్థనలు విసుగుదలని పుట్టిస్తూ ఉంటాడు. ఇంకాలే ఏం ప్రార్థన చేసావు, ఏం పొందుకున్నావు అని వాడు విసుగుదల కలుగు చేస్తూ ఉంటాడు. దయచేసి దయచేసి ప్రార్థన మాత్రము మానద్దు, ప్రార్థన మాత్రము మానద్దు. ఉదాహరణ ఎలా రాశాడు, ప్రసంగించే వాళ్ళట ప్రజలకు మాత్రమే కనపడతారు.